ఒకవైపు ఈడీ విచారణ జరుగుతూ ఉంది, మరోవైపు సిబిఐ అరెస్టు చేసింది. దీంతో కవితకు ఎటూ పాలుపోలేని పరిస్థితి నెలకొంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. సో దీంతో మొన్నటి వరకు ఈడీపై ఎలాంటి ఆరోపణలు చేశారో ఇప్పుడు సిబిఐ పైన కూడా అలాంటివే సంధిస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ కవిత మరోసారి కోర్టును ఆశ్రయించాలని నిర్ణయించుకున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తనను సిబిఐ అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించారామె. ఆమె తరపు న్యాయవాది మోహిత్ రావు ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. అత్యవసరంగా తమ పిటిషన్ను విచారించాలని ఈ సందర్భంగా కోర్టును యాజ్ యూజువల్గా కోరారు. కాగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయినటువంటి కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఆమెను గురువారం సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక రానున్న శుక్రవారం కవితను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. తీహార్ జైల్లో ఏప్రిల్ ఆరున కవితను సిబిఐ అధికారులు ప్రశ్నించారు. అయితే విచారణకు సహకరించకపోవడంతో, ఆమెకు వ్యతిరేకంగా ఆధారాలు ఉండటంతో కవితను సిబిఐ అధికారులు అరెస్టు చేశారు. మరోవైపు లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ అధికారులు మార్చి పదిహేనున ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఓవరాల్ కేసుని మనం పరిగణలోకి తీసుకుంటే కోర్టుల యొక్క సమయాల్ని బాగా ధనవంతులు, పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నవాళ్ళు ఏ విధంగా లాక్కుంటున్నారు, దుర్వినియోగం చేస్తున్నారు అనే విషయం కూడా స్పష్టమవుతూ ఉంది. సామాన్యులకు సంబంధించిన కేసులు విచారణలోకి, జనరల్ ప్రాసెస్లో విచారణలోకి రావాలి అంటే కొన్ని నెలల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి. అదే పెద్దోళ్ళు మాత్రం ఇమీడియట్గా పిటిషన్ వేస్తారు, దానిపైన కూర్చొని మాట్లాడతారు, వివరణాత్మకంగా తీర్పులు ఇచ్చేస్తారు. సో ఆలోచిస్తూ ఉంటే ఈ వ్యవస్థలు అనేవి ఏవి కూడా సామాన్యులకు సత్యదూరముగా ఉన్నాయి. కేవలం డబ్బు పదవులు ఉన్నవారికి మాత్రమే సౌలభ్యంగా, సౌకర్యవంతంగా ఉన్నాయా అని అనిపిస్తోంది.